Hello viewers, welcome to HN9 TV. పేద విద్యార్థులకు ఓ వరం లాంటి VR high school మళ్ళీ రీఓపెనింగ్ అయిపోయింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు విచ్చేసి ఈ రోజు ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఈ రోజు నుంచి క్లాసెస్ ప్రారంభం కాబోతున్నాయి. ఓసారి మనం కూడా క్లాసెస్ వెళ్ళి చూద్దామండి. Hello, good morning.
Good morning.
ఎక్కడికి వచ్చావు నువ్వు ఈరోజు?
Narayana sir school.
ఓ, Narayana sir school కి వచ్చేసావా? ఎవరు చెప్పారు నీకు ఇది నారాయణ సార్ స్కూల్ అని? ఏ క్లాస్ లో జాయిన్ అయ్యావు?
First class.
నువ్వు ఫస్ట్ క్లాసా? Wow, great. నువ్వు ఏ క్లాస్? సెకండ్ క్లాసా? సో ఫస్ట్ క్లాస్ ఎక్కడ చదివావు?
క్లాస్ ఆండాలమ్మ స్కూల్.
సో ఈ స్కూల్ నచ్చిందా? బాగుందా? సో ఏది బాగా నచ్చింది నీకు ఇక్కడ?
బాగా నచ్చింది అంతా.
అంతా బాగా నచ్చిందా? గేమ్స్ ఉన్నాయా? హ్యాపీయా? సూపర్. నువ్వే క్లాస్ చదువుతున్నావు?
Second class.
Second class. నీ పేరేంటి?
జాను.
జాను, ఫస్ట్ క్లాస్ ఎక్కడ చదివావు?
శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య బాగుందా, VRC బాగుందా?
VRC బాగుంది.
ఎందుకు? గేమ్స్ ఉన్నాయనా? అవునా? బాగా నచ్చిందా స్కూల్?
నచ్చింది.
ఏమవుదాం అనుకుంటున్నావు ఫ్యూచర్ లో?
Doctor.
Wow, doctor. Become a doctor. All the best.
సార్, వెంకటగిరి రాజావారి మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
VR municipal corporation high school ఈరోజు చరిత్రలో నిలబడేటువంటి రోజు. అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి స్కూలు గత కొంతకాలం మూతపడిపోయింది. ఈ పాఠశాలలో చదివిన నారాయణ సారు ఈ పాఠశాల దుస్థితిని చూసి ఎప్పుడైనా ఈ పాఠశాల మళ్ళా పూర్వ వైభవం తేవాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో కష్టపడి ఖర్చు పెట్టించి ఈ పాఠశాలని అంతర్జాతీయ ప్రమాణాల స్థాయికి తీసుకొచ్చారు. దానికి ఆయనకి మన నెల్లూరు ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నాం. ఈరోజు nursery, LKG, UKG, first class, second class open అయింది. ఈ పేరెంట్స్ అందరూ కూడా వచ్చి స్కూల్ చూసి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి ఉన్నతమైన ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి స్కూల్ని మాకు ఇచ్చినందుకు నారాయణ సార్కి చాలా రుణపడి ఉన్నామని చెప్పి అందరూ చెప్పుకుంటున్నారు. So let us use the opportunity, facility and education in the campus and improve our children. Thank you.
పిల్లల కోసం ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తున్నారు?
పిల్లల కోసం వాళ్ళకి ఇచ్చినటువంటి furniture international school standard furniture, అలాగే వాళ్ళకి ఇచ్చినటువంటి panel boards, white marker boards, అలాగే వాళ్ళకి ఇచ్చిన teachers highly talented teachers. They are all communicating in English. They are learning, making the students to learn in English. So students will develop a lot. అలాగే కొన్ని ఫెసిలిటీస్ లోపల చూసినట్లయితే సౌండ్ సిస్టమ్స్, యాక్చువల్గా ఏ సౌండ్ ఎలా ఉంటుందనేది 5 లక్షల ఫీజు కట్టేటువంటి స్కూల్లోనే మనం చూడలేం. అలాంటిది ఇక్కడ నారాయణ సార్ ఏర్పాటు చేశారు. అలాగే Feel the touch, touch చేస్తూ ఫీల్ కావడం అంటే డిఫరెంట్ సాయిల్స్, మట్టి, రాయి, ఇసుక, ఇటుక, కంకరు ఇలాంటి ఫీల్స్ కలిగించేటువంటి ఒక సపరేట్ ల్యాడర్ ఏర్పాటు చేశారు. అలాగే ప్రపంచంలో భూమి తగ్గిపోతుంది, ఆహారం కొరత ఏర్పడుతుంది, ఆహారం అందరికీ అవసరం కాబట్టి ఇక నుంచి నీళ్లల్లోనే వ్యవసాయం చేయాలి అనే కాన్సెప్ట్ ని నారాయణ సారు తీసుకొచ్చి ఇక్కడ హైడ్రోఫోనిక్స్ అనే పేరుతోటి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేశారు. సో విద్యార్థులు భూమి లేకుండా నీటితోనే పంటలు ఎలా పండించాలనే విషయం కూడా నేర్చుకుంటారు. సో ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా ఎక్కడ మనం చూడలేము. అలాంటి హై ఫీజు పే చేసే స్కూల్లో కూడా లేని ఫెసిలిటీస్ ఇక్కడ కల్పించినందుకు నారాయణ సార్కి ధన్యవాదాలు. విద్యార్థులందరూ కూడా ఇక్కడ సీటు పొందినందుకు అభినందనలు.
సార్, వీళ్ళకి బస్ ఫెసిలిటీ?
స్టూడెంట్స్ ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ నారాయణ సార్ గారు ఫ్రీగా ఏర్పాటు చేశారు. 10 బస్సెస్ ఏర్పాటు చేశారు. నెల్లూరు సిటీలో డిఫరెంట్ కార్నర్స్ నుంచి 10 బస్సెస్ ఇక్కడ విద్యార్థులు కలెక్ట్ చేసుకొచ్చి స్కూల్లో డ్రాప్ చేసి, స్కూల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. So it is the facility given by Narayana sir. And అలాగే ఫుడ్ కూడా బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్, స్నాక్స్ ఇవ్వాలని ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈరోజు లంచ్ తో మొదలు పెడుతున్నాం. ఇంకా నెమ్మదిగా అరేంజ్మెంట్ చూసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేస్తాం, స్నాక్స్ కూడా ఏర్పాటు చేస్తాం.
అయితే ఈ రోజున 30వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే మంత్రి నారా లోకేష్ గారితో కానీ ఓపెనింగ్ చేయిస్తారు అని విన్నాము అని చెప్పారు కూడా సార్. బట్ ఎందుకు వీలు కాలేదో తెలియలేదు. బట్ ఈరోజు ఎంతమంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు?
యాక్చువల్గా స్కూలు అడ్వాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయితే nursery to ninth class open చేసి ముఖ్యమంత్రి గారు లేదా విద్యాశాఖ మంత్రి గారిని ఆహ్వానించాలని ఆలోచన జరిగింది. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత రెడీనెస్ లేట్ కావడం వల్ల ఒక్కొక్క సెగ్మెంట్ ని ఓపెన్ చేస్తున్నాం. కాబట్టి పూర్తి స్కూల్ ఓపెన్ అయిన తర్వాత ముఖ్యమంత్రి మరియు విద్యాశాఖ మంత్రి గారు వచ్చేదానికి అవకాశం ఉంది. అట్లాగే ఈరోజు మొత్తం 12 సెక్షన్స్, 1225, యాక్చువల్గా 300 స్టూడెంట్స్ ఈరోజు అడ్మిషన్ పొందారు, ఈరోజు అటెండ్ అవుతున్నారు.
అయితే సార్, ఇంటర్మీడియట్ క్లాసెస్ కూడా ఇక్కడే జరగబోతున్నాయా?
No madam, it is only the VR Municipal Corporation High School.
అంటే 12th standard వరకు ఉంది అన్నారు కదా.
12th standard అంటే క్లాస్ బై క్లాస్ ప్రమోషన్ వస్తుంది. ఈ రోజు ఈ సంవత్సరం నైన్త్ క్లాస్ కి అడ్మిషన్ తీసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ 10th class వస్తుంది. ఆ నెక్స్ట్ +1, +2, ఇలా ఇయర్ బై ఇయర్ ఇంప్రూవ్ అవుతుంది.
అయితే నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ కోసం ఇప్పుడే అడ్మిషన్ తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడైతే నెల్లూరులో ఉన్నటువంటి ప్రజలు చాలా మంది నారాయణ సార్ని అప్రోచ్ కావడం, సార్ వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా ఫిలప్ చేయడం అయిపోయింది. ఇంకా అడ్మిషన్స్ కావాలని చాలా మంది ఇప్పటికి కూడా వస్తున్నారు. అయితే వాళ్ళకి చూపించిన తర్వాత వాళ్ళు సరే ఇప్పుడు అయిపోయాయి కదా, నెక్స్ట్ అన్నా ఇస్తారా అని అడుగుతున్నారు. నెక్స్ట్ ఏదైనా విద్యార్థులు ట్రాన్స్ఫర్ మీద బయటికి వెళితే, ఇతర కారణాలతో ఖాళీ ఏర్పడితే ఆ ఖాళీలను తప్పకుండా భర్తీ చేస్తాం.
మిడ్ డే మీల్స్ లో ఏమేమి ఉండబోతున్నాయి?
మిడ్ డే మీల్స్ తో పాటుగా అదనంగా కొన్ని అంశాలు చేరుస్తున్నారు.
సో ఇంకా బస్ ఫెసిలిటీ ఆల్రెడీ ఉంది పిల్లలకి, అక్కడి నుంచి వస్తున్నారు. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు?
ఎడ్యుకేషన్ పరంగా నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో ఎడ్యుకేషన్ ఏ విధంగా అందిస్తున్నారో అలాంటి విద్యను ఇక్కడ కూడా అందించడానికి నారాయణ సార్ వాళ్ళ స్టాఫ్ ని ఇక్కడ డిప్యూట్ చేశారు. గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, కొంతమంది ప్రైవేట్ టీచర్స్ ఉన్నారు. వీరి అందరి సహకారంతో నారాయణ స్కూల్ స్టాండర్డ్స్ కన్నా కూడా ఇంకా మెరుగ్గా తీసుకెళ్ళడానికి తీవ్ర ప్రయత్నం చేసి విద్యార్థుల్ని మంచి కాంపిటేటివ్ స్టేటస్ లో మేము ఉంచడానికి ప్రయత్నం చేస్తాం.
ఏదేమైనప్పటికీ ఈ స్కూల్ VRC స్కూల్లో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది ఏంటనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో ఉంది. So
Definitely will show the improvement in each and every what. Parents will feel very good. With mouth publicity, everybody will come to know that the VR Municipal Corporation High School will be the best school in the Nellore city.
So result లో కూడా మీరు అదే రీతిలో చూపించాలి.
Definitely, madam, we are trying to improve each and every child and achieve the 100% results in each and every subject.
Thank you so much, sir. Thanks for supporting. ఇదండి, చూసారు కదండి, వెంకటగిరి రాజావారి మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో ఈ రోజు నుంచి క్లాసులు ప్రారంభమయ్యాయి. మిడ్ డే మీల్స్ కూడా అరేంజ్ చేస్తున్నట్లు తెలిపారు. అత్యున్నత ప్రమాణాలతో సరికొత్త టెక్నాలజీతో ఈ స్కూల్ అయితే ప్రారంభమైంది.
నెల్లూరులోని విఆర్ హై స్కూల్ ఏదైతే ఉందో దాని ఈరోజు పిల్లలకి క్లాసులు స్టార్ట్ చేశారు. నర్సరీ నుంచి 5వ తరగతి వరకు క్లాసులు ఈరోజు స్టార్ట్ చేశారు. ఎల్లుండు 6th class నుంచి 9th class వరకు, అంటే ఒకే రోజు అయితే అటు పేరెంట్స్ అందరూ వస్తుంటారు కాబట్టి రెండు దఫాలుగా స్టార్ట్ చేయాలనుకుని స్టార్ట్ చేయటం జరిగింది. నిజంగా ఆ పిల్లలు ఆ తల్లులను చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ బిల్డింగ్ని అఫీషియల్గా ప్లే గ్రౌండ్, ఈ బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయడానికి విద్యాశాఖ మంత్రి గారు 7వ తేదీ వస్తున్నారు. 6వ తేదీ ఈవినింగ్ వచ్చి 7వ తేదీ మార్నింగ్ యాక్చువల్గా ఈ స్కూల్ బిల్డింగ్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ స్కూలుని ఇంత చక్కగా తీర్చిదిద్దిన అటు నారాయణ గ్రూప్ మా పిల్లలకి మరియు ఆ ఎన్సీసీ గ్రూప్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విషయంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు వారే యాక్చువల్గా ఈ క్యాంపస్ ఇన్ఛార్జి, అటు డిఈఓ, ఈఓ, ఎంఈఓ అందరూ చాలా సహకరించారు. మున్సిపల్ కమిషనర్ గారు, ప్రజాప్రతినిధులు కూడా చాలా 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 చక్కగా తీర్చిదిద్దారు. నిజంగా I'm really happy. ఏదైతే నేను జూన్లో ఇక్కడికి వస్తే భయంకరంగా ఇదంతా ముళ్ళ పొదలు, మీరు కూడా వచ్చారు, మీ టీవీలో బంధించున్నారు, సార్ ముందుకు పోవద్దు పాములు ఉంటాయన్నారు, పాములు ఉంటాయి సార్ పోవద్దు అన్నారు. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు చక్కగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ చక్కగా ఉంది. నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగిన అనేక మందిని నేను ఇన్వైట్ చేయడం మొదలుపెట్టాను. ఒకరు సుధాకర్ రెడ్డి, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన ఇక్కడికి రాగానే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను అన్నాడు. ఆయన కూడా ఈరోజు బెంగళూరు, హైదరాబాద్లో చాలా చక్కగా బిల్డింగ్స్ కడుతున్నారు, డెవలపరు. ఆయన యాక్చువల్గా ఆనందపడి చేసి ఇప్పుడు ఆయన వచ్చాడు మళ్ళా. ఆయన మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నాడు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక స్కూలు మోడల్గా చేస్తే ఈరోజు దీన్ని చూసి ఆయన ఇప్పుడే వచ్చాడు, సార్ అంతకుముందు వచ్చాను సార్ 10 రోజుల క్రితం, మళ్ళీ ఇవాళ వస్తే మొత్తం రూపురేఖలన్నీ మారిపోయినాయి సార్, ఎలా చేశారన్నారు. ఆయన కూడా ఇప్పుడు యాక్చువల్లీ ఇది అయిపోగానే మూలాపేట గర్ల్స్ హై స్కూల్కి పోతున్నాం. ఆయన కూడా వాళ్ళ యొక్క ఎవరైతే ఉండారో వాళ్ళ అధికారులకి, వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, అక్కడ కూడా దీనికంటే బాగా చేయమని. నిజంగా ఆనందం. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒకరోజు పిలిచాను. ఆయన కూడా చూసి వెంటనే నేను కూడా ఒక స్కూల్ని చేయిస్తాను, ఆయన కూడా ముందుకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరులో 54 స్కూల్స్ ఉన్నాయి. మనిషికి ఒక స్కూల్ తీసుకుంటే దాదాపు 10,000 మంది విద్యార్థులు, పేద విద్యార్థులు, తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు ఉండారంటే తల్లి లేరు, కొందరికి తండ్రి లేరు, పాసి పని చేసుకుంటున్నారు 3-4 ఇళ్లలో కొందరు. బీడీలు చుట్టలు చుట్టుకుంటూ రోజు 50 రూపాయలు 100 రూపాయలు వస్తుంది. అటువంటి వాళ్ళకి మెజారిటీ సర్వేపల్లి కాలువకట్ట, పెన్నాకట్ట, జాఫర్ కట్ట, కుసుమ హరిజనాల్లో ఉండారు. అటువంటి వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు మనిషికి ఒక స్కూల్ని P4 programme, CM గారు P4 programme తీసుకొచ్చారు. ఆ P4 ప్రోగ్రాంలోనే మీరు ఒక స్కూల్ని అడాప్ట్ చేసుకుని దాన్ని డెవలప్ చేసి నెల్లూరులో ఈరోజు 8,000 మంది పిల్లలు మున్సిపల్ స్కూల్లో చదువుతున్నారు. అన్ని స్కూల్స్ ఫిల్ అయితే 10,000 మంది చదవటానికి అవకాశం ఉంది. అది చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనికి ముందు రావాల్సిందిగా దాతల్ని ముందుగా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, డిఎస్ఆర్ కంపెనీ సుధాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. వాళ్ళ కృతజ్ఞతలు కూడా. Thank you.
ఇవండి విఆర్సి స్కూల్ విశేషాలు. చూసారు కదండి. మళ్ళీ మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన HN9TV.